Hi friends, welcome back to my channel Vijaya's Wonder. ఈరోజు వీడియోనైతే మనం స్టార్ట్ చేద్దామండి. సో ఈరోజు వీడియోలో వచ్చేసి ragi sangati, కడప ragi sangati bendakaya karem రైస్ కుక్కర్లో ఏ విధంగా చేయాలనేది మాత్రం నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే బ్యాచిలర్స్కి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. రైస్ కుక్కర్లో మనం స్టవ్ ఉపయోగించలేం కదా బ్యాచిలర్స్ అయితే, అందుకని రైస్ కుక్కర్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర, వాళ్ళ కోసం అండి. ఎక్కువ కడప వాళ్ళకు సంగటి తినే అలవాటు ఉంటుంది, వాళ్ళైతే సంగటి తినకుండా ఉండలేరు, కానీ వాళ్ళకు చేయడం రాదు. ఇంకా అందుకని రైస్ కుక్కర్లో చూపిస్తున్నాను నేను. నేను ఒకటిన్నర గ్లాసు ఒకటిన్నర కప్పు వాటర్ని అయితే రైస్ని అయితే తీసుకున్నానండి. ఒకటిన్నర కప్పు రైస్కి వచ్చేసి తొమ్మిది గ్లాసుల వాటర్ను వేయాలండి. ఒక్క ఒక్క కప్పుకు ఆరు గ్లాసుల నీళ్ళు వేయాలి సంగటికి రైస్ కుక్కర్లో. అర గ్లాసుకు మూడు గ్లాసులు, అట్లా తొమ్మిది కప్పుల వాటర్ని అయితే నేను వేసినానండి. మీరు గమనించినారంటే వీడియోలో తొమ్మిది కప్పుల వాటరు వేసి ఇంకా కొద్దిగా ఉప్పు వేసి మనం రైస్ కుక్కర్లో పెట్టేస్తే సరిపోతుందండి. ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి మనము. ఇంకా తర్వాత కొద్దిగా ఉప్పు వేసి ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేసి బటన్ స్విచ్ చేసేసినామంటే సరిపోతుంది. ఇంకా అదే ఉడుకుతుందండి బాగా. మనం మూత కూడా తీయాల్సిన అవసరం లేదు. అదే స్టవ్ మీద అయితే మనం మూత తీయాలి, లేదంటే ఖచ్చితంగా స్టవ్ మొత్తం పొంగిపోతుంది. రైస్ కుక్కర్లో అయితే అలా ఏం లేదండి. చూడండి, అసలు మూత కూడా తీయకుండానే బాగా ఉడికింది కదా. ఇంకా ఇలా ఉడుకుతున్నప్పుడు ఇంకా మనము మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఆ వాటర్ అంతా ఏం లేకుండా ఉన్నప్పుడు మనం పిండి వేసుకోవాలండి, లేదంటే కనుక ఉండలు కట్టేస్తుంది. ఇంకా వాటర్ ఇంకిపోయిన తర్వాత నేను పిండి వేసినాను చూడండి. పిండి వేసిన తర్వాత బుడ్డలు బుడగలు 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 వస్తుంది కదా, చాలా స్మూత్గా ఉంటుందండి రైస్ కుక్కర్లో సంగటి. స్టవ్ పైన కంటే రైస్ కుక్కర్లో ఇంకా ఈజీగా చేయొచ్చు మనము. ఎప్పుడు ఈ స్టవ్ మీద చేసినప్పుడు కొద్దిగా వంట రాని వాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది. అదే రైస్ కుక్కర్లో అయితే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకటికి మూడు గ్లాసులు నీళ్ళు వేసుకొని మనం వేసేసుకున్నామంటే సరిపోతుంది. ఒక గ్లాసుకు మూడు గ్లాసులు నీళ్ళు వేసుకొని మనం స్టవ్ రైస్ కుక్కర్లో పెట్టేసినామంటే ఈజీగానే రైస్ కుక్కర్లో సంగటి అయిపోతుందండి. ఇంకా బెండకాయ కారము అయితే ఇంకా ఫేమస్ అండి. రాగి సంగటిలోకి బెండకాయ కారం కడప వాళ్ళకి ఫేమస్. ఇంకా ఇది తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, ఖచ్చితంగా అందరు తెలుసుకొని తినే ఉండింటారు బెండకాయ కారం సంగటి. ఇంకా వాటి కొరకైతే రెండు ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలను, ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని మనం స్టవ్ పైన పెట్టుకొని మగ్గించుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలా. అవి ఆనియన్స్ పచ్చిమిరపకాయలు కొద్దిగా మగ్గిన తర్వాత మనం టమోటాలను కూడా పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇంకా ఇవి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మనం మళ్ళీ మూత పెట్టి అవి కూడా మగ్గిపోవాలా, టమోటాలు కూడా మెత్తబడిపోవాలా. ఎందుకంటే బెండకాయ వేసినామంటే మనకు వాటర్ వచ్చేస్తుంది. అందుకని టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ గ్యాప్లో మనం మగ్గించినామంటే సరిపోతుంది. ఇంకా చూడండి, బెండకాయలను పెద్ద పెద్ద సాంబార్ సైజు క్యూబ్స్ లాగా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. మరి చిన్నగా అయితే జిగురు జిగురు ఎక్కువ అయిపోతుందండి. అలా కాకుండా మనం పెద్ద సైజు ఆనియన్స్ని కట్ చే బెండకాయలను కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేను ఈ బెండకాయలను అయితే ఒక పది బెండకాయలను అయితే తీసుకున్నానండి. ఇంకా కొద్దిగా ఉప్పు, అదేవిధంగా జీలకర్ర, అదేవిధంగా కరివేపాకు, కొద్దిగా చింతపండు అన్నీ వేసేసుకోవాలండి. ఇప్పుడే ఇప్పుడే వేసేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనించాలి. ఆ బెండకాయలో ఉన్నటువంటి వాటర్ అంతా వచ్చేస్తుంది బయటికి. వచ్చేసి మనం ముందుగా ఆయిల్ వేసేసినాం కదా, ఆ ఆయిల్లో బెండకాయలు అనేటివి మగ్గిపోతాయండి. ఇంకా అలా అన్నమాట. ఇంకా bendakaya karem అంటే ఎంతమందికి ఇష్టం అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఎంతమంది కడప వాళ్ళు ఈ ragi sangati అదేవిధంగా bendakaya karem చూస్తున్నారు, ట్రై చేస్తున్నారు అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఎందుకంటే కడపలో పుట్టిన వాళ్ళకి bendakaya karem sangati తినడం కంపల్సరీగా అలవాటు అయి ఉంటుందండి. ప్రతి ఒక్కరు తినే ఉంటారు, పుట్టినప్పటి నుంచి ఏదో ఒక టైంలో తినే ఉంటారు. అంత ఫేమస్ అండి బెండకాయ కారము. అస్సలు జిగురు జిగురు ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది అసలు. టేస్టీ టేస్టీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇంకా చింతపండు కూడా మెత్తగా అయిపోయింది. మనము చూ వీడియోలో చూసినట్లయితే. ఇంకా ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. మనము వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా ఒక టీ గ్లాస్లో సగం అంత వాటర్ వేసుకొని మళ్ళీ ఒక మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందండి. మొత్తం ఒక పదహైదు నిమిషాల్లో మనకు బెండకాయ కారం ఈజీగా అయిపోతుంది. ఇంకా ఆ లోపల మనకు సంగటి కూడా పిండి వేసినాం కదా, అది కూడా ఉడికిపోయి ఉంటుందండి. ఇంకా అది ఉడికే సమయానికంతా మనం అవి ఒకసారి సాల్ట్ చూసేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. నాకైతే ఇంకా సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. మీకు ఏమైనా తక్కువగా అనిపిస్తే రోట్లో దంచేటప్పుడు కొద్దిగా వేసేసుకోండి. ఇంకా నాకైతే సరిపోయిందనేసి ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసినానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా రోలు దగ్గరికి వచ్చేసి మనం రోట్లో దంచుకుంటున్నాం కదా, రోల్ను ముందుగానే ఒకసారి శుభ్రం చేసుకోవాలండి. ఇంకా శుభ్రం చేసిన తర్వాత ఈ మనం ముందుగా పచ్చిమిరపకాయలను తీసుకొని దంచేసుకోవాలా. ఎందుకంటే అవి తొక్కలు తొక్కలుగా అలాగనే ఉండిపోతాయి. మనం ఆల్రెడీ తుంచేసినాం కాబట్టి అంత ఎక్కువ ప్రెజర్ ఇచ్చి దంచాల్సిన అవసరం లేదండి. ఒకసారి రెండు సార్లు అట్లా వేసినామంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు మెత్తగా అయిపోతాయి. అవి మెత్తగా అయిపోయిన తర్వాత ఇంకా మనం వేయించుకున్నటువంటి టమోటాలు, బెండకాయలు, ఉల్లిపాయలు, చింతపండు, ఉప్పు, జీలకర్ర ఇవి ఉన్నాయి కదా, అవన్నీ ఒకేసారి వేసేస్తే సరిపోతుందండి. అవి బాగా మగ్గిపోయినాయి కాబట్టి ఇంకా మనం ఎక్కువ ప్రెజర్ ఇచ్చి దంచాల్సిన అవసరం లేదు. ఇంకా ఒకసారి రోట్లో వేసి అలా అలా అంటే సరిపోతుంది. ఎక్కువ మెత్తగా దంచొద్దండి. ఎప్పుడైనా రోటి పచ్చడి మనము ఎక్కువ మెత్తగా దంచకూడదండి. కొంచెం క్రంచి క్రంచీగా మనకు టమోటా, అదేవిధంగా బెండకాయ, తర్వాత ఉల్లి ఉల్లిగడ్డ ఇవన్నీ మనకు నోటికి తగులుతూ ఉండాలండి అక్కడక్కడ. అప్పుడు మనకు ఆ రుచి అనేది తెలుస్తుంది, ఇందులో ఏమేమి వేసినామనే రుచి అయితే తెలుస్తుంది. ఇంకా అలా బెండకాయ కారాన్ని అయితే దంచి నేను తోడేసినానండి. ఇంకా తోడేసి ఇంకా తర్వాత ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత సంగటిని అయితే మనం ఎనుపుకుందాము. బెండకారం కారం అయితే ఇంకా మనం ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా రోట్లో బెండకాయ కారం ఎంత జిగురు జిగురు ఉందో చూడండి.
కడచాయి కడచాయి చిన్న కడచాయి
అలా నోట్లో పెట్టుకుంటే సంగటి ముద్ద జారిపోతుంది, అంత బాగా వచ్చిందండి బెండకాయ కారము.
కడుచాయి కడుచాయి.
అసలు చాలా అద్భుతంగా వచ్చింది. నేను చెప్పడం కాదు కానీ మీరు ఒకసారి నా పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఇంకా నేను వచ్చే లోపల బటన్ కూడా పడిపోయింది రాగి సంగటిది. బాగా ఉడికిపోయిందండి సంగటి. మా కడప వాళ్ళు ఇలానే చేస్తారండి సంగటి, ఎక్కువ జోరుగా చేసుకోరు. ఎందుకంటే ఎక్కువ జోరుగా చేసుకుంటే తొందరగా మళ్ళీ అరిగిపోతుంది. వాళ్ళు పొద్దున్న లేచి పని పని చేసుకునే వాళ్ళు కదా, అందుకనేసి కొద్దిగా గట్టిగానే చేసుకుంటారు వారు రాగి సంగటి. ఇంకా నేను కూడా ఆ పద్ధతిలోనే చేసినాను. ఒకవేళ మీకు ఇంత గట్టిగా వద్దు, కొద్దిగా జోరు కావాలంటే ఒకటికి పది ఒక ఒకటికి ఏడు గ్లాసులు వాటర్ వేసుకోండి. ఒక గ్లాసుకు ఏడు గ్లాసుల వాటర్ వేసినానంటే ఇంకా స్మూత్గా ఇంకా కొద్దిగా జోరుగా వస్తుంది. ఇంకా ఒక్క కప్పు పిండిని అయితే మనం వేసుకోవాలండి. ఒకటిన్నర కప్పు బియ్యానికి వచ్చేసి ఒక కప్పు వాటర్ని అయితే మనం ఒక కప్పు రాగి పిండిని అయితే మనం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి రాగి ముద్దనైతే ప్రిపేర్ చేసినాను. కొద్దిగా ప్లేట్లో వేసుకొని మనము రౌండ్ ముందు ప్లేట్కు తడి చేసుకోవాలండి. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని, లేకుంటే చేతికి అతుక్కొని వెళ్తుంది. ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ముద్దనైతే చేసేసుకోవాలండి. ఒకవేళ ముద్ద చేసుకోవడం మీకు రాకపోయినా నో ప్రాబ్లం అండి. ఇంకా అలా వేసేసుకొని ప్లేట్లో వేసేసుకొని తినేయచ్చు. ఇంకా నెయ్యి, బెండకాయ కారము, ఇంకా సంగటి సూపర్ టేస్ట్ అండి, అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా చూశారు కదండి ఈరోజు వీడియో ragi sangati, బెండకాయ కారము, నెయ్యి చూసినారు కదా.
చిన్న చూడు ఎలా అనుకుందో.
ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం vijaya's wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినారంటే ఆల్ నోటిఫికేషన్ అని వస్తుంది. నేను ఏ వీడియో పెట్టినా కానీ ఫస్ట్గా మీకే పోస్ట్ చేయబడుతుందండి. ఇంకా ఇది ఇంట్లో నెయ్యి, పిల్లలకి ముగ్గురికి, మా ఇద్దరికి పెట్టేసుకున్నాను సంగటి. మనం తీసుకున్న కప్పున్నర బియ్యానికి మనకు ఇంత ragi sangati అయిందండి. ఐదు మందికి మొత్తం ragi sangati అయింది. కాబట్టి మనము తక్కువ రైస్తోనే మనము బ్యాచిలర్స్కి అయితే ఎక్కువ ఖర్చు కాకుండా తక్కువ ఖర్చుతోనే మనకు ఇలా మధ్యాహ్నం కానీ రాత్రి కానీ రెడీ అయిపోతుందండి ragi sangati. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye friends.